శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాస గోత్రభోస్య గోత్రభవాయ అక్షంతల గోత్రభోస్య యజమాన నామేస్య నితిన్ నామేస్య జ్ఞానేశ్వర్ నామేస్య రాజలక్ష్మీ నామేస్య సాగరికా నామేస్య దీప్ ధనుష్ నామేస్య సతీష్ నామేస్య యశ్వంత్ నామేస్య సహకుటుంబ సహబాంధ సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామిని నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తోద నితిన్ పుట్టిన సందర్భమైన పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకాయ నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిన ఓం నీలలోహిత నమః. ఓం శివాయ నమః. ఓం రుద్ర నమః. ఓం వీర నమః. శ్రీ మహాపరమేశ్వరాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం మనస్తదివే నానాగంధ సందః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
మేము వచ్చేసి గౌలీపుర ఓల్డ్ సిటీలో ఉంటాం. మేము ఈరోజు చెల్మని నితిన్ మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనము అన్నదాన కార్యక్రమం పెట్టుకుని ఉంటిమి. ఇక్కడ ఒక నూట యాభై మంది వరకు ఉన్నారు. కాబట్టి పుట్టినరోజు అయినా అని, మ్యారేజ్ డేలు అయినా అని, ఏదైనా సందర్భంలో ఇలాంటి ప్లేస్కి వచ్చి మనము అన్నదాన కార్యక్రమం చేపడితే చాలా బాగుంటుంది అని అన్నట్టు ఉద్దేశంతో ఎవరన్నా ఉంటే ఇలాంటి కార్యక్రమాలకు ఇక్కడ వచ్చి అన్నదాన కార్యక్రమం చేయాలని మా యొక్క మనవి. నేను కొన్ని ఆశ్రమంలో కూడా వెళ్ళినుంటి, కానీ ఇట్లా మంచిగా మనము వడ్డీయడం కానీ, వాళ్ళకు మర్యాదగా ఇట్లా కూర్చోబెట్టి తినిపించడం కానీ జరగలేదు. ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా బాబు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయించినందుకు సంతోషంగా ఉంది.
మేము ఈ ఈ ఆర్ఫనేజ్ గురించి యూట్యూబ్ యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాము. కొన్ని రోజుల నుంచి ఫాలో అవుతూ చూసి ఇక్కడ ఈరోజు నా బర్త్డే తరఫున ఇక్కడ annadanam కార్యక్రమం చేయడం జరిగింది.